నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. ఈ నెల పదహారో తేదీన రథసప్తమి వస్తోంది. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి ఏ విధంగా పూజించాలి? ఎందుకంటే రథసప్తమి సూర్య భగవానుడి యొక్క పుట్టినరోజుగా చెప్తూ ఉంటారు. అంటే సూర్య భగవానుడి జయంతి. మన నిత్య జీవితంలో సూర్యుడు మనకి ఎన్నో విధాలుగా సహాయపడతాడు. ప్రత్యేకంగా సూర్య భగవానుణ్ణి పూజించే రోజు ఇది. సూర్య భగవానుడు ఉదయం సమయంలో బ్రహ్మస్వరూపంగా, మధ్యాహ్న సమయంలో మహేశ్వరుడిలాగా, సాయంకాల సమయంలో విష్ణుమూర్తి అవతారంలోలాగా భాసిల్లే కిరణాలను మనోరంజకంగా ప్రసరింపచేస్తూ మనకు ఆనందాన్ని ఇస్తాడు. అంతేకాదు, ఈ లోకంలో అంధకారాన్ని తొలగించి మనకి వెలుగుని ప్రసాదిస్తాడు. మనకి జీవనాధారానికి అవసరమైన పంటల్ని పండడానికి కూడా సహకరిస్తాడు. మనకి ఉదయం, పగలు, రాత్రి సమయం అని లెక్కించేది కూడా ఈ సూర్య భగవానుడి కదలికలను బట్టే. సూర్యుడి పుట్టినరోజునే రథసప్తమి అని, మహాసప్తమని, మాఘశుద్ధ సప్తమని ఇలా చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఇంతటి పవిత్రమైన రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలి, ఉపవాసంతో పాటు ఇంకా ఏ ఏ పనులు చేస్తే మనం అనుకున్న పనులన్నీ అవుతాయో తెలుసుకునేందుకు ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయవద్దు. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాఘమాసంలో స్నానానికి ఎంతో విశిష్టత ఉందండి. మాఘమాసంలో సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ చేస్తే ఏడేడు జన్మల నుంచి వస్తున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్తారు. అలా నదీ స్నానం, సముద్ర స్నానం అంటే దూరం ఉండి వెళ్ళలేని వారికి రథసప్తమి రోజున చేసే స్నానానికి చాలా ప్రత్యేకతనిచ్చారు. ఈరోజు మీ ఇంటిలోనే నదికి వెళ్ళగలిగితే సరి, లేదు అంటే మీ ఇంటిలోనే మీ తలపై ఏడు జిల్లేడు ఆకులు ఉంచుకుని, మనకి జిల్లేడు చెట్టు ఎక్కడ కావాలంటే అక్కడ కనిపిస్తూ ఉంటుంది, ఏడు జిల్లేడు ఆకులు తీసుకుని వాటిని తలపై ఉంచుకుని స్నానం చేస్తే మనకి ఏడు జన్మల నుంచి వస్తున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. గుర్తుపెట్టుకోండి, చాలా మంచి రెమెడీ ఇది. నదికి సముద్రాలకి అంటే దూరంగా వెళ్ళి స్నానం చేయలేని వారికి ఇది ఒక మంచి అవకాశం. మాఘమాసంలో నెలంతా చేసి లేదంటే సముద్రం నదిలో చేసే స్నాన ఫలితము రథసప్తమి రోజున మీ ఇంట్లో ఏడు జిల్లేడాకులు తలపై ఉంచుకుని చేసినా చాలు, అదే ఫలితం లభిస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే స్నానం చేసిన తర్వాత సూర్యకిరణాలు ఎక్కడైతే మీ ఇంట్లో పడతాయో చూసుకోండి. అంటే బాల్కనీయా, మీ పెరటి వైపా అని. ఒకవేళ అవి ఏం కుదరకపోతే తులసి చెట్టున్న ప్రాంతంలో చక్కగా ఒక పీటను పెట్టి పసుపుతోటి శుద్ధి చేయండి. ఆ తర్వాత ముగ్గులతోటి అలంకరించి సూర్య భగవానుడి యొక్క ఫోటోని అక్కడ ఉంచండి. ఒకవేళ ఏమీ లేవనుకోండి, సూర్య భగవానుడి ఫోటో మనకి ప్రత్యక్ష దైవం కనిపిస్తూనే ఉంటాడుగా, డైరెక్ట్గానే ఆయన్ని నమస్కరించుకోవచ్చు. ఒకవేళ ఫోటో ఉంటే గంధం కుంకుమ పెట్టి ఎర్రటి పువ్వులతోటి అలంకరించండి.
తరువాత కొత్త కొబ్బరి పుల్లల్ని తీసుకోండి. చిన్న రథాన్ని చేయాలి. ఈ పద్ధతులన్నీ కూడా పల్లెటూళ్ళల్లో ఇప్పటికీ చేస్తూ ఉంటారు. ఇక సిటీలకు వచ్చేటప్పటికి ఏంటంటే అన్నీ దొరకడం, దొరకకపోవడం, లేదంటే సమయాభావం లేకపోవడం వల్ల నమస్కారం పెట్టి ఊరుకుంటున్నారు. పూజ చేసుకోవాలనే ఆసక్తి ఉన్న వారికి ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. చిక్కుడుకాయలు కూడా తీసుకోండి, చిక్కుడు ఆకులు కూడా తీసుకోండి. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథంలాగా తయారు చేసి సూర్యుడి రథంగా భావించి పూజ చేసుకుని నేతితో చేసిన దీపాన్ని కూడా వెలిగించండి. గోవుల పిడకల్ని, అంటే ఆవు పిడకలు మనం సంక్రాంతి సమయంలో చేస్తాం కదా, అప్పుడు భోగి మంటల్లో వేసేగా కొన్ని దాచి ఉంచుతారు రథసప్తమి రోజున పరమాన్నం వండి సూర్య భగవానుడికి నైవేద్యంగా పెట్టడానికి. మరి మేము సిటీలో ఉన్నాం, మాకు ఇవేమీ లేవంటారా? ఏం పర్వాలేదు, మీ గ్యాస్ స్టవ్నే శుభ్రపరచుకుని అక్కడ ముగ్గు పెట్టి చక్కగా ప మీరు పరమన్నాన్ని వండండి. ఆవు పాలను పోసి, ఒకవేళ గోవు పిడకలు ఉంటే కనుక, లేదు అని అనుకుంటే ఆవు పాలతోటి మీరు కొంచెం కొత్త బియ్యం, బెల్లం వంటివి వేసి, కొన్ని ప్రాంతాలలో ఏంటంటే గరిటె వాడకుండా చెరుకు గడతో తిప్పుతూ ఉంటారు. ఇవన్నీ దొరకకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లోనే మీ గ్యాస్ స్టవ్నే చక్కగా శుభ్రపరచుకుని ముగ్గు పెట్టి ఆవు పాలు దొరికితే, ఇప్పుడు ఆవు పాలు మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతున్నాయి. ఆవు పాలల్లో కొత్త బియ్యం, బెల్లం వేసి పరమాన్నాన్ని తయారు చేయండి. ఇలా తయారైన పరమాన్నాన్ని చిక్కుడాకుల్లో పెట్టి రథం కింద తయారు చేసుకున్నాం కదా, సూర్యభగవానుడిగా భావించి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఆకుల్లోనే మనం ప్రసాదం తీసుకోవాలి. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు రథాన్నెక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు. మరి ఇంతటి పవిత్రమైన రోజున ఉపవాసంతో పాటు పూజలు చేసి నైవేద్యం సమర్పిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభించి మనం ఆరోగ్యంగా ఉండేందుకు సూర్యుడు సహాయపడతాడు. రథసప్తమి రోజున ఆవు నేతితోటే దీపారాధన చేయాలి. ఈ విధంగా సూర్య భగవానుడికి పూజలు చేస్తే మనకు సకల శుభాలు లాభాలు కూడా కలుగుతాయి. ఇక రథసప్తమి రోజున శుభయోగం కూడా ఉంది. ఆ శుభయోగం సమయంలో మనం ఏం చేస్తే బాగుంటుందనేది కూడా తెలుసుకుందాం. ఇక పంచాంగం ప్రకారం చూసుకుంటే సప్తమి తిథి ఫిబ్రవరి పదిహేను ఉదయం పది గంటల పన్నెండు నిమిషాలకి మొదలై ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. మనం ఏ పర్వదినాన్నైనా సూర్యోదయంతో లెక్కించుకుని మనం పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది కాబట్టి, అంటే ఆ పండుగ జరుపుకోవడం జరుగుతుంది కాబట్టి ఫిబ్రవరి పదహారున ఉదయ తిథి ప్రకారం రథసప్తమిని జరుపుకోవాలి. ఇక ముఖ్యమైన సమయం విషయానికి వస్తే మధ్యాహ్న సమయం, మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా చాలా మంచి సమయం ఉంది. రథసప్తమి రోజు మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు కూడా బ్రహ్మయోగం అనేది ఏర్పడుతోంది. ఇదే రోజున ఇంద్రయోగం కూడా ఉంది.
రథసప్తమి రోజున భద్ర స్వర్గంలో నివాసముంటాడని, భూలోకవాసులకు కళ్యాణాన్ని ప్రసాదిస్తాడని చెప్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ బ్రహ్మయోగం ఏర్పడుతున్న సమయంలోనే మీరు భగవదారాధన చేసుకోవటం, ఏదైనా మంచి పని చేయటం, అన్నదానం చేయటం, లేదంటే ఎవరైనా ముత్తైదువులకి చక్కగా తాంబూలం లాంటివి ఇవ్వడం, అంటే ఇవ్వడం, దానం ఇవ్వడం లాంటిది చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ రథసప్తమి రోజున స్నానంతో ఆరోగ్యం, అలాగే సూర్యుణ్ణి మనం ప్రార్థించడం వల్ల అష్టైశ్వర్యాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. మంచి రోజు రథసప్తమిని మీరు ఉపయోగించుకుని, ఒకవేళ ఇంత పూజ మేము చేయలేమనుకుంటే మీకు చేతనైనంతలోనే పూజ చేసుకోండి. లేదా సూర్య భగవానుడి ఎదుట ఉదయం సమయం మీరు స్నానం చేసుకుని నిలబడి ఆయనకు అర్ఘ్యాన్ని సమర్పించినా చాలు, మంచి జరుగుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.